నమస్కారం జ్యోతిష్య ప్రేమికులారా! ఈరోజు మీ చంద్రరాశి కర్కాటకంగా ఉంది మరియు చంద్రుడు పుష్య నక్షత్రంలో ప్రసన్నంగా నిలిచాడు. ఈ స్థితిలో మీ భావోద్వేగాలు, ఇంటీరియర్ భావాలు మరియు కుటుంబం ప్రధాన కేంద్రమవుతాయి. మీ మానసిక శాంతి మరియు ఇంటరాక్టివ్ శక్తులు పెరుగుతాయి. ముందు దైవ ఆశీర్వాదం. ఈరోజు సోమవారం ప్లస్ కర్కాటకం బ్రాకెట్ పుష్య బ్రాకెట్ కువినేషన్ శివుడు అండ్ పార్వతీ దేవత. పాలు లేదా వెండి దానం చేసి, ఫూల్తో అలంకరించి ఓం నమః శివాయ భక్తిపూర్వక ప్రణామం చేయండి. ఇప్పుడు మీకు ఏడు అద్భుత లాభాలు. దైవ ఆశీర్వాదం, శివ అండ్ పార్వతి పూజ, పాలు స్లాష్ వెండి దానం, జీతం పెంపు, మీ బ్యాంక్ ఖాతాలో అకస్మాత్తుగా వృద్ధి, అప్పుల తీర్పు, పాత రుణాల నుండి విముక్తి, ఆరోగ్యం మెరుపు, శరీరం మరియు మనస్సు సక్రియంగా, శక్తివంతంగా, లగ్జరీ ఆనందం, కొత్త అనుభవాలు, చిన్న పెద్ద ఐశ్వర్యం, నిజమైన ప్రేమ, హృదయ సంబంధాలు బలపడతాయి, నమ్మకం పెరుగుతుంది, ప్రమోషన్ అండ్ ఊహించని ఆదాయం, ఉద్యోగంలో గుర్తింపు, అదనపు లాభం. జాగ్రత్త, ఖర్చులను నియంత్రించండి. ఇప్పుడు ఒక ప్రత్యేక దృశ్యం. ఈ రోజు సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది పిఎం మధ్య భారతీయ ఆకాశంలో కర్కాటక రాశి దగ్గర బీ హైవ్ క్లస్టర్ తేలికగా మెరిసిపోతుంది. ఇష్టమైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మీ రాశి మరియు జన్మ తేదీ కామెంట్ చేయండి.